తమ భూ సమస్యలు పరిష్కరించాలని అశ్వారావుపేట నియోజకవర్గం రామన్నగూడెం నుంచి పాదయాత్రగా కలెక్టరేట్ కు చేరుకున్న ఆదివాసులు. అశ్వారావుపేట మండలం రామన్నగూడెంలోని సర్వే నెంబర్లు 30, 36, 39లో గల భూములను తమకి అప్పగించాలని కోరుతూ ఆదివాసులు 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న కలెక్టరేట్ కు పాదయాత్రగా తరలివచ్చారు. జోరు వానను సైతం లెక్క చేయకుండా కలెక్టరేట్ ఎదుట బైఠాయించి తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఆదివాసులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ అశ్వారావుపేట మండలంలోని రామన్నగూడెం సర్వే నెంబర్లోని భూములను హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను, గతంలో కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. మా భూములను మాకు అప్పగించాలని కోరుతున్నట్లు తెలిపారు. మా భూములను మాకు అప్పగించడానికి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని ప్రశ్నించారు. మా పట్టా భూములు మాకు అప్పగించండి కోరుతున్నామని, అటవీ భూములు మాకు అవసరం లేదంటూ తేల్చి చెప్పారు. మా భూములు మాకు అప్పగించేంత వరకు పోరాటం ఆపేది లేదంటూ హెచ్చరించారు. అనంతరం జేసీ వేణుగోపాల్ కు మెమొరాండం సమర్పించారు.
నా పేరు మడక నాగేశ్వరరావు. మాది అశ్వారావుపేట మండలం రామన్నగూడెం గ్రామం. రామన్నగూడెం గ్రామ సర్వే నెంబర్ వచ్చేసి 30, 36, 39 సంబంధించి హైకోర్టు ఆర్డర్ ప్రకారం, అలాగే గతంలో ఇచ్చిన కలెక్టర్ ఆర్డర్ ప్రకారం అమలు చేయాలనేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా భూములు మాకు అప్పగించండి అనేసి కోరుతున్నాం. మా భూములు అప్పగించడానికి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అనేసి తెలియదు. ఒకవేళ అటవీ భూములు ఉంటే మాకొద్దు, అవసరం లేదు, మా పట్టా భూములు మాకు కావాలనేసి అంటున్నాం. లంకలపల్లి అనేసి రిజర్వ్ ఫారెస్ట్, రామన్నగూడెం అనేసి రెవెన్యూ. ఒక్క రామన్నగూడెం అనేసి వాళ్ళకి అటవీ శాఖ వాళ్ళకి ఇచ్చుంటే మాకు ఒక్క ఎకరం కొనొద్దు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, మీడియా ముందుకు రావాలనేసి కోరుతున్నాం. అదేవిధంగా మా భూములు అప్పగించేంత వరకు మా పోరాటాన్ని ఆపేది లేదు. అదేవిధంగా ఈరోజు మాకు జాయింట్ కలెక్టర్ గారైనా అదేవిధంగా కలెక్టర్ గారైనా స్పష్టమైన హామీ ఇస్తేనే మేము ఇక్కడ నుండి వెళ్తాం, లేకపోతే ఇక్కడే నిరవధిక నిరాహార దీక్ష చేస్తాం అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పట్టా భూములు మాయి 30, 36, 39 సంబంధించి పట్టా భూములు 573 ఎకరాలు 20 గుంటల భూమి హైకోర్టు మాదనేసి స్పష్టమైన ఆర్డర్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ ఆర్డర్ని ఇంప్లిమెంటేషన్ చేయమనేసి అంటున్నాం. ఆ ఆర్డర్ మీద హైకోర్టుకి అటవీ శాఖ వాళ్ళు వెళ్తే వాళ్ళకి వ్యతిరేకంగా హైకోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది 10 సంవత్సరాల క్రితం. 10 సంవత్సరాల నుండి మేము పోరాటం చేస్తున్నాం, మా భూములు మాకు అప్పగించండి అనేసి. అటవీ శాఖ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో తెలియదు. అదే అటవీ భూమిలోకి మా ఆదివాసులకి వెళ్తే ఎన్ని ఇబ్బందులు పెడతారు మమ్మల్ని. కనీసం మా భూములు ఆక్రమించుకున్నారు, వాళ్ళు ఏం చెయ్యాలి? వాళ్ళు అసలు మనుషులేనా? ఆదివాసుల మీద నిర్బంధ కేసులు పెడతారు, పీడియా కేసులు పెడతారు, మహిళ.